శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే తొమ్మిదవ తేదీ శుక్రవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీకు సంతోషం కలిగించేటటువంటి విషయాలను మీరైతే వినేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మీ మనస్సుకు అది కాస్త ఆహ్లాదకరంగా మార్చుతుంది. ఇక మీరు రేపటి రోజున ఏదైనా సామాజిక సమావేశంలో పాల్గొనేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. కుంభరాశి వ్యక్తులకు ఉండేటటువంటి అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకోవాలి. మీకు ఆర్థిక పరంగా వృద్ధి అనేది చేకూరబోతోంది. అనవసరమైనటువంటి ఖర్చులు చేస్తే డబ్బు అనేది నిలవదు. ఇక మీరు మీ ఖర్చులను నియంత్రించుకొని డబ్బులను పొదుపు చేయడం మొదలుపెట్టాలి. కుంభరాశి వ్యక్తుల కుటుంబ బాధ్యతలు పెరగబోతున్నాయి. ఇంట్లోని పరిస్థితుల కారణంగా మీకు కొంత స్ట్రెస్ ఫీల్ అవుతారు. ఇంట్లోని పరిస్థితుల వలన మీ మనస్సు ఆందోళనకు గురి అవుతుంది. అలాగే మీ వ్యక్తిగత విషయాలను మీరైతే ఇతరులతో పంచుకోకూడదు. ఇంట్లో పరిస్థితులు త్వరగానే చక్కబడతాయి అని చెప్పడంలో ఏమాత్రం డౌట్ లేదు. కుంభరాశి వారికి ఆర్థిక సమస్యలు తొలగిపోవడం కోసం మీకైతే అనుకోకుండా డబ్బు వస్తుంది. ఆర్థిక అంశాలలో మీరు కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నా కానీ అవి త్వరగానే తొలగిపోతాయి. ఈ రాశి వాళ్లకు సంతానపరంగా శుభవార్త వింటారు. కుంభరాశి వాళ్లకు కుటుంబ సభ్యుల అభిప్రాయాలు కూడా మీకు తోడవుతాయి. ప్రయాణాలు అనేవి చివరి నిమిషంలో వాయిదా పడవచ్చు. అలాగే కొన్ని ఆటంకాలు ఎదురు కావచ్చు. రేపటి రోజున కుంభరాశి వారు ఆరోగ్యం పైన శ్రద్ధ చూపడం చాలా అవసరం అనే చెప్పుకోవాలి. మీరు ఆరోగ్యాన్ని ఎంత బాగా చూసుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. ఇక విద్యార్థులు రేపటి రోజున ఓపికతో ముందుకు సాగాలి. అప్పుడే మీకు విజయం అనేది చేకూరుతోంది. ఈ రాశి వాళ్లకు మీరు చేస్తున్న పనులలో కొంచెం ఎక్కువగా కృషి చేయడం ద్వారా మీ పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఉద్యోగస్తులకు మీ కార్యాలయంలో మీకు పై అధికారులు కొత్త బాధ్యతలను అప్పచెప్పే అవకాశం కనిపిస్తోంది. వారి పూర్తి సహాయ సహకారాలు మీరైతే పొందుతారు. మీరు చేసేటటువంటి పనుల ద్వారా మీరైతే సక్సెస్ని పొంది పై అధికారుల మన్ననలు పొందుతారు. ఇక తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు కూడా మీకు రేపటి రోజున దొరకబోతుందని చెప్పొచ్చు. ఇక మీ పనితనం వలన మీరు ప్రమోషన్లు కూడా పొందే అవకాశం ఉండబోతోంది.
వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయే అవకాశం కనిపిస్తోంది. మీ వ్యాపారం అనేది ఇప్పుడు మరింతగా వృద్ధి చెందబోతోందని చెప్పొచ్చు. ఆర్థిక పరంగా మీకైతే లబ్ధి కనిపిస్తోంది. ఆగిపోయిన పనులు కూడా ఎప్పుడైతే పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. ప్రయాణాలు చేసేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రయాణంలో కూడా మీకైతే లాభం అనేది కలుగుతుంది. కొత్త వ్యక్తుల పరిచయం అనేది మీకు తోడవుతుంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున లలిత సహస్రనామ పారాయణ చేసుకోవడం మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.